హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి యాదాద్రి భువనగిరి జిల్లాలో పర్యటించారు. భువనగిరి మండలం బండసోమారంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో మాట్లాడారు. గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను ఆయన పరిశీలించారు. గృహ నిర్మాణ లబ్ధిదారులు సురపంగ అలివేలకు గ్యాస్ స్టవ్ అందజేసి గృహప్రవేశానికి ముందుగా నూతన వస్త్రాలకు ఐదు వేల రూపాయలను అందించారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో తమ గ్రామాన్ని ప్రత్యేక పైలట్ ప్రాజెక్టు విలేజ్గా ఎంపిక చేసి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టడం చాలా సంతోషంగా ఉందని గ్రామ మాజీ సర్పంచ్ నానం పద్మకృష్ణ గౌడ్ అన్నారు. లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, collector Hanumantharao, Congress నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు నానం కృష్ణగౌడ్, బండసోమారం మాజీ సర్పంచ్ను. మరి మా గ్రామానికి మరి పెద్దలు మరి భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి యొక్క సహకారంతో పైలట్ ప్రాజెక్టు కావడం జరిగింది. పైలట్ ప్రాజెక్టు కావడంతో మొదటి దశలోనే నూట పదహారు ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అందులో అందులో యాభై ఏడు మంది బీస్మెంట్ బిల్లులు కూడా కంప్లీట్ అయినాయి. వాళ్ళకి బిల్లులు కూడా వచ్చినాయి లక్ష రూపాయలు. పంతొమ్మిది మందికి కూడా గోడలు రూప్ లెవెల్ వచ్చినాయి. పంతొమ్మిది మంది కూడా మరో లక్ష రూపాయలు కూడా వాళ్ళకి వచ్చినాయి. మరో మరి ఇప్పుడు ఏడు మంది కూడా స్లాబ్లు పడ్డాయి. వారికి కూడా రెండు లక్షల లెక్క వాళ్ళకు కూడా పడ్డాయి. మొత్తం నాలుగు లక్షల లెక్క ఒక్కొక్కరు కూడా ఇప్పుడు వచ్చినాయి. ఇప్పటికి మా ఊళ్ళో డెబ్బై ఒకటి ఇండ్లు మార్కెట్ అనేవి డెబ్బై ఒకటి స్టార్ట్ అయినాయి. ఇంకొక నలభై ఐదు పెండింగ్లు ఉన్నాయి. వారు కూడా ఈ నెలలో వచ్చే నెలలో అవి కూడా మార్కెట్ అవుతాయి. నూట పదహారు నూట పదహారు కంప్లీట్ అయింది మా ఊర్లో.
ఎంత ఫండ్? ఐదు లక్షలు.
ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్క ఇల్లుకు.
మొత్తం ఈరోజు శ్రీనివాసరెడ్డి.
మా ఊరికి ఇప్పుడు మరి గృహ నిర్మాణ శాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రావడం జరిగింది. వారు రావడంలో మా ఎమ్మెల్యే గారి పాత్ర ఎంతైనా ఉందని మా గ్రామస్తులు అనుకుంటారు. ఎందుకంటే మా గ్రామంలో ఉన్నాయి మూడు వందల యాభై ఇళ్ళు ఉన్నాయి. ఇప్పటికీ నూట పదహారు ఇండ్లు పాత పెంకటిల్లు, తాటిపత్రి కప్పుకునే రేకులు ఇళ్ళు ఉండే. అవన్నీ కూడా ఈరోజు అన్నీ మరి స్లాబ్లతోటి అన్ని బిల్డింగ్లు అవుతున్నాయి. మా ఊరిలో అంతా సంతోషంగా ఉన్నారు. ఈ పది సంవత్సరాల నుంచి కూడా మరి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎదురు చూసి ఇండ్లు వస్తాయి ఇండ్లు వస్తాయి అని వారు ఆ పది సంవత్సరాలు ఎదురు చూసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలలనే మా గ్రామంలో నూట పదహారు ఇళ్ళు అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ఊరు మొట్టమొదటి గ్రామంగా నిలిచిపోయేటట్టు మా గ్రామ ప్రజలు కూడా ఇల్లు కట్టుకుంటారు. వారు వారికి కూడా మేము చేదోడు వాదోడుగా అందుబాటులో ఉండి మరి వారికి ఏదైనా వారికి సహాయ సహకారాలు అందించుకుంటూ ఇసుక కానీ సిమెంట్ కానీ స్టీల్ కానీ దగ్గరుండి మేము చూసుకుంటున్నాం. అందుకే మా మా ఊరు ముందుకు పోతూ ఉంది. గతంలో కూడా మా గ్రామంలో రాహుల్ గాంధీ గారు కూడా రావడం జరిగింది. మరి ఈ గ్రామం అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీతో అని చెప్పవచ్చు. ఎందుకంటే మా ఊరు ఏది చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ చేసింది. మరి వచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు చేస్తున్నాం మీడియా మిత్రులు.
నా పేరు ఎర్రమ నరసయ్య, బండసోమారం గ్రామం. నాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చింది. కుంభం అనిల్ రెడ్డి, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి, మన రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ ఇండ్లు ఇచ్చిన వ్యక్తి మన రేవంత్ రెడ్డి సారు. వీళ్ళందరి దయతోటి మేము ఇండ్లు కట్టుకొని సంతోషంగా ఉన్నాము. ఇప్పటికీ రెండు బిల్లులు వచ్చి మూడో బిల్లు కూడా ఓకే అయిపోయింది. టాప్ బిల్లు రెండు లక్షలు పడ్డాయి. ఇప్పటి వరకు తృప్తిగా ఉన్నాము. మాకు కాంగ్రెస్ హయాంలో చాలా సంతోషంగా ఉన్నాం.
ఎన్నేళ్ళ నుంచి నీకు ఇల్లు లేదా?
ఇన్నేళ్ళ సంధి ఉన్నది, ఇల్లు కూలిపోతున్నది, కోతులు ఇళ్ళకు దుంకే దుంకినాయి. ఆ పరిస్థితిలో బట్టలు కప్పి ఉన్నాం.
మరి ఇన్నేళ్లకు నీకు ఇల్లు వచ్చింది, నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ ఈరోజు సంతోషంగా ఉన్నామని చెప్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నాం. అందులో నా జీవితం కూడా కాంగ్రెస్ హయామే, నా జీవితం కాంగ్రెస్ తోటే ఓకే అయిపోయింది. ఇంతవరకు నేను మా గ్యాస్ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గ్యాస్ ఇచ్చిండు.
గ్యాస్ కూడా ఇచ్చారు,
ఉత్తమ్ మన ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి శాల్వా కప్పి సత్కరించాడు.
ఐదు వేలు బట్టలు కూడా ఇచ్చారు.
ఐదు వేలు బట్టలు తెచ్చుకోమని ఇచ్చిండు. ఇది నా.
నా పేరు మరిపల్లి చంద్రయ్య, బండా సోమారం. నాకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు శాంక్షన్ అయింది, వచ్చింది. ఒక బిల్లు ఎత్తిన ఇప్పుడు మళ్ళీ టాప్ లెవెల్ గోడలు అయినాయి. ఆ బిల్లు కూడా మన ఫోటో కొట్టుకుపోయారు, ఆ బిల్లు కూడా వస్తుంది పక్క.